నేల చౌడు బారడం. మనకు చాలామంది పై పొరను చూస్తే నేల చౌడు బారుతుంది అనుకుంటారు, కానీ నేల యొక్క కింది పొరల్లో కూడా చౌడు పెరిగిపోతుంటుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువగా వేయడం వల్ల నేల కింది పొరల్లో చౌడు బారి మొక్క మొదటి దశలో అంటే ఎదుగుదల దశల్లో మంచి నిగనిగలాడుకుంటూ కనపడి అధిక దిగుబడినిచ్చే మొక్కలాగా బలంగా కనపడి తీరా కాపుకు వచ్చేసరికి దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. దీనికి గల కారణం నేల యొక్క కింది పొరలు చౌడు బారిపోవడం. ఇవి ఏ విధంగా చౌడు బారుతాయి, ఎలా మారుతాయి అన్న పూర్తి వివరాలు నేను ఫుల్ వీడియో చేయడం జరిగింది. చాలామంది రైతులు అధిక దిగుబడినిచ్చే విత్తనాలు, అధిక దిగుబడినిచ్చే పురుగు మందులు అని వీడియోలు చేస్తే చాలామంది ఎగబడి ఎగబడి దాన్ని షేర్ చేస్తున్నారు. చాలా షేర్స్ వస్తున్నాయి, వాటికి మంచి రీచ్ ఉంటుంది. కానీ నిజాయితీగా నిజం నిజం అనేది ఒకటి, అసలైన నేలను పట్టించుకోకుండా మీరు ఇంత మంచి విత్తనాలు వేసినా మనకు నల్లరేగడి భూమికి కౌలు ఎక్కువ ఉండి దుబ్బ నేలలో కౌలు తక్కువ ఉండడానికి కారణం ఏంటి? నేల బలమే కదా. నేల బలంగా లేకుండా నువ్వు ఎంత మంచి విత్తనం వేసింది, నువ్వు ఎంత మంచి మందులు కొడితేంది, నువ్వు ఎంత మంచి మేనేజ్మెంట్ చేస్తుంది, ఏది చేసినా కూడా పంట దిగుబడి రాదు, ఖచ్చితంగా రాదు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు షేర్ చేయండి అయ్యా. కానీ ఎంతసేపు దిగుబడి దిగుబడి దిగుబడేనా, నేలను ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్క రైతన్నకు చెప్తున్నాను, ఇలాంటి వీడియో చూడండి. నేల యొక్క కింది పొరల్లో కూడా చౌడు వస్తుంది. దానికి ప్రధాన కారణం వచ్చేసి నే మనం వేసేటువంటి ఫర్టిలైజర్స్ అనేవి భూమి కింది పొరల్లో ఒక పొరలాగా ఏర్పడుతున్నాయి. దానివల్ల వేరు వ్యవస్థ అనేది కిందికి వెళ్ళలేకపోతుంది. మొదటి దశలో పైన దున్నుతుంటాం, మంచి కల్టివేటర్ చేస్తుంటాం, అన్నీ చేస్తుంటాం కాబట్టి పై పొరల్లో పైన పైన గుబ్బిలాగా వేరు పెరుగుతుంది. మనం మిరపలాంటి పంటలు పీకినప్పుడు కూడా వేరు అక్కడక్కడనే గుమ్మిలాగా ఉంటుంది. పత్తి మిరప మొక్కలు పీకినప్పుడు అక్కడనే గుమ్మిలాగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మొక్క వేరు కిందికి వెళ్తలేదు. వెళ్ళకపోవడం వల్ల చిన్నప్పుడు ఏంది, చిన్న పైన పైన వేర్లు పైన ఇచ్చే పోషకాలు ఉంటాయి కాబట్టి మంచి నీట్గా వస్తుంది మొక్క. ఆ తర్వాత దిగుబడి విషయంలోకి వచ్చేసరికి కింది నుంచి బలం రావాలి, దానికి కింద బలం లేదు. ఆటోమేటిక్గా మొక్క అనేది కాపు అనేది సరిగ్గా కాయలేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నేలను గుల్లబార్చుకోవాలి. గుల్లబార్చుకుని నేల యొక్క వేరు వ్యవస్థ అనేది భూమి లోపలికి పోయేటట్టు ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి వస్తుంది. దయచేసి ఆ యొక్క ఫుల్ వీడియో అనేది చూడండి. దారుణమైన విషయం ఏంటంటే అధిక దిగుబడి ఇచ్చే వరి విత్తనాలు అని చెప్పి చేసిన యాభై వేల వ్యూస్ వచ్చినాయి. నేల యొక్క చౌడు గురించి వీడియో చేసిన రెండు వేల వ్యూస్ వచ్చినాయి. ఏంది ఇది అసలు నాకేం అర్థం కావట్లేదు. ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు యూట్యూబ్లో? ఎంతసేపు పనికిరాని వీడియోలు, పనికిరాని ముచ్చట్లేనా? కనీసం పనికొచ్చే నాలెడ్జ్ తెలుసుకో. నా వీడియో అనే కాదు, నేను యూట్యూబ్లో ఇటువంటి వీడియోస్ ఉన్న ప్రతి ఒక్క వీడియో చూసాను, దేనికి రీచ్ లేదు. దయచేసి నేర్చుకోండి. ఎవ్వరు మీకు ఏ మందుల షాపులు కానీ ఎవ్వరు కూడా మీ మీ మేలు కోరరు, మీ మేలు మీరే కోరుకోవాలి. కాబట్టి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వీడియోలు చూడండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఫుల్ వీడియో అనేది మీరు మీకు దొరకకపోతే నాకు ఈ నెంబర్కి చౌడు అని మెసేజ్ పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో లింక్ అనేది మీకు సెండ్ చేస్తాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.